పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే సబ్జెక్టుకు సంబంధించి మొదటి యూనిట్ మీద ఒక ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఆబ్జెక్టివ్స్ని ఈ వీడియోలో మనం ప్రాక్టీస్ చేద్దాము. నా వీడియోలన్నీ కూడా మోస్ట్లీ తెలుగు అకాడమీ బుక్ను బేస్ చేసుకుని ఉన్నాయి కాబట్టి వీడియో చూసేవారు ప్రతి ఒక్కరూ తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను లైక్ చేయగలరు. సో ప్రశ్నలు చూద్దాం ఒకసారి. మీ యొక్క ఆన్సర్స్ని కామెంట్లో టైప్ చేసి పంపగలరు. మొదటిది, విద్ అనే ధాతువుకు అర్థం. విద్ అనే ధాతువుకు అర్థం జ్ఞానం, విద్య, తెలుసుకొను, సత్యం. జ్ఞానం, విద్య, తెలుసుకొను, సత్యం. కరెక్ట్ ఆన్సర్ సి, తెలుసుకొను. రెండవ ప్రశ్న, సత్యాన్వేషణ చేయునది సత్యాన్వేషణ చేయునదే విద్య అనేది Socrates, Froebel, Plato, Emerson. Socrates, Froebel, Plato, Emerson. Correct answer A, Socrates. Pabbajja అనే విద్యార్థి దశ డ్యాష్ కాలంలో కనిపించును. పబ్బజ్జ అనే విద్యార్థి దశ ఏ కాలంలో కనిపించును? బౌద్ధ కాలం, వేదకాలం, ఇస్లాం కాలం, ఏది కాదు. బౌద్ధ కాలం, వేదకాలం, ఇస్లాం కాలం, ఏది కాదు. ఆన్సర్ ఏ, బౌద్ధ కాలం. నాలుగో ప్రశ్న, లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ను స్థాపించినది. లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ను స్థాపించింది పంతొమ్మిది వందల ఒకటి, పంతొమ్మిది వందల రెండు, పంతొమ్మిది వందల మూడు, పంతొమ్మిది వందల నాలుగు. పంతొమ్మిది వందల ఒకటి, పంతొమ్మిది వందల రెండు, పంతొమ్మిది వందల మూడు, పంతొమ్మిది వందల నాలుగు. ఆన్సర్ బి, పంతొమ్మిది వందల రెండు. ఐదో ప్రశ్న, ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను డాష్ అని పిలిచేవారు. ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను ఏమని పిలిచేవారు?
పబ్బజా, బిస్మిల్లా, మక్తబ్, మదర్సా. పబ్బజా, బిస్మిల్లా, మక్తబ్, మదర్సా. ఆన్సర్ సి మక్తబ్. ఆరో ప్రశ్న, గురుకుల విద్య డాష్ కాలం నాటిది. గురుకుల విద్య డాష్ కాలం నాటిది. బౌద్ధ కాలం, వేదకాలం, ఇస్లాం కాలం, ఏది కాదు. బౌద్ధ కాలం, వేదకాలం, ఇస్లాం కాలం, ఏది కాదు. మీ ఆన్సర్స్ను క్వశ్చన్ నెంబర్ మరియు సరైన సమాధానను కామెంట్లో టైప్ చేయగలరు. ఆరో దానికి ఆన్సర్ బి వేదకాలం. ఏడవ ప్రశ్న, వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరం. వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరం పంతొమ్మిది వందల రెండు, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, పద్దెనిమిది వందల యాభై నాలుగు, పద్దెనిమిది వందల ఎనభై రెండు. పంతొమ్మిది వందల రెండు, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, పద్దెనిమిది యాభై నాలుగు, పద్దెనిమిది ఎనభై రెండు. ఆన్సర్ సి పద్దెనిమిది యాభై నాలుగు. ఉచిత నిర్బంధ విద్య డాష్ వయస్సు బాలబాలికలకు వర్తిస్తుంది. ఉచిత నిర్బంధ విద్య డాష్ వయస్సు బాలబాలికలకు వర్తిస్తుంది. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు, ఒకటి నుంచి ఐదు సంవత్సరాలు, ఒకటి నుంచి ఇరవై సంవత్సరాలు, ఐదు నుంచి పది సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ ఏ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. తొమ్మిదవ ప్రశ్న, ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్. ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్ మూడు వందల యాభై ఏ, మూడు వందల అరవై ఏ, నలభై ఆరు, నలభై ఐదు ఏ. ఆన్సర్ డి నలభై ఐదు ఏ.
పంతొమ్మిది వందల ముప్పై ఏడులో డాష్ అనే ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినారు. నాగ్పూర్, పోరుబందర్, వార్తా, ఢిల్లీ. ఆన్సర్ సి వార్తా. పదకొండవ ప్రశ్న, విహారాలు, మఠాలు డాష్ కాలపు విద్యా కేంద్రాలు. ఆధునిక, ఇస్లాం, వేదకాలం, బౌద్ధకాలం. ఆన్సర్ డి బౌద్ధకాలం. పన్నెండవ ప్రశ్న, ఈస్ట్ ఇండియా కంపెనీ వారు విద్యా బాధ్యతను స్వీకరించినది? పద్దెనిమిది వందల ఒకటి, పద్దెనిమిది పదమూడు, పద్దెనిమిది ఇరవై రెండు, పద్దెనిమిది ఇరవై మూడు. ఆన్సర్ ఏ పద్దెనిమిది వందల ఒకటి. ఇస్లాం కాలంలో పదమూడవ ప్రశ్న, ఇస్లాం కాలంలో డాష్ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడుతుంది. మదరసా, మక్తాబ్, బిస్మిల్లా, షాదీ. ఆన్సర్ సి బిస్మిల్లా. పద్నాలుగో ప్రశ్న, రామ్మూర్తి సమీక్షా సంఘం ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది తొంభై, పంతొమ్మిది ఎనభై, పంతొమ్మిది డెబ్బై, పంతొమ్మిది అరవై. ఆన్సర్ ఏ పంతొమ్మిది తొంభై. పదిహేనవ ప్రశ్న, పద్దెనిమిది ఎనభై రెండులో ఏర్పడిన commission? Hunter commission, Wood's dispatch, Hartog commission, Radhakrishnan commission. Answer A Hunter commission. పదహారవ ప్రశ్న, పంతొమ్మిది నలభై ఏడులో మన దేశ అక్షరాస్యత శాతం? యాభై శాతం, పద్నాలుగు శాతం, ముప్పై శాతం, పంతొమ్మిది శాతం. ఆన్సర్ బి పద్నాలుగు శాతం. ఎడ్యుకేర్ అనే పదం డాష్ భాషా పదం. లాటిన్, జర్మన్, ఫ్రెంచ్, ఆంగ్ల. ఆన్సర్ లాటిన్. ఏ లాటిన్. పద్దెనిమిదో ప్రశ్న, పరిమితార్థంలో విద్య డాష్కు పరిమితమైనది. H S, H S, three R's, three X. Answer C three R's. పంతొమ్మిదో ప్రశ్న, మనస్సును నియంత్రించడమే విద్య అన్నవారు? Pestalozzi, Plato, Descartes, Emerson. Answer D Emerson. ఇరవయో ప్రశ్న, డూకో అంటే అర్థమేమిటి? వృద్ధిలోకి తేవడం, అవగాహన, అన్వయం, పెరగటం. ఆన్సర్ ఏ వృద్ధిలోకి తేవటం. ఇరవై ఒకటి, మోక్ష సాధనయే మోక్ష సాధనమే విద్య అని ప్రబోధించేవి? వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఏది కాదు. ఆన్సర్ బి ఉపనిషత్తులు. ఇరవై రెండవ ప్రశ్న, రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైనది? పంతొమ్మిది ముప్పై తొమ్మిది, పంతొమ్మిది నలభై, పంతొమ్మిది ముప్పై ఎనిమిది, పంతొమ్మిది ముప్పై ఏడు. ఆన్సర్ పంతొమ్మిది ముప్పై తొమ్మిది. ఇరవై మూడో ప్రశ్న, విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు? శూద్రులు, వైశ్యులు, బ్రాహ్మణులు, క్షత్రియులు. ఆన్సర్ ఏ శూద్రులు. ఇరవై నాలుగు ప్రశ్న, బౌద్ధ హిందూ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాల సవరణకు ఆవిర్భవించినది? మోక్ష సాధన సిద్ధాంతం, కర్మ సిద్ధాంతం, కార్య సిద్ధాంతం, నైతిక సిద్ధాంతం.
ఆన్సర్ డి నైతిక సిద్ధాంతం. ఇరవై ఐదో ప్రశ్న, జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయునది విద్య అని అన్నదెవరు? Montessori, Froebel, Comenius, Socrates. Answer B Froebel. ఇది మొదటి యూనిట్కి సంబంధించినటువంటి ట్వంటీ ఫైవ్ ప్రశ్నలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను లైక్ చేయగలరు. నా వీడియోలన్నీ పూర్తిగా తెలుగు అకాడమీ బుక్ను బేస్ చేసుకొని మాత్రమే ఉంటాయని గమనించగలరు. ధన్యవాదాలు.